ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ NEWS కు స్వాగతం.
MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘంతో పాటు విపక్షాలు కేంద్ర ప్రభుత్వ కొత్త ఉపాధి హామీ బిల్లులపై ఆందోళన చేస్తున్నాయి. మహాత్మా గాంధీ పేరును తొలగిస్తూ MGNREGA స్థానంలో VB-G RAM G బిల్లును తీసుకురావాలని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నిధుల భారం అరవై నుంచి నలభై శాతం నిష్పత్తిలో రాష్ట్రాలపై మోపడం వల్ల పథకం నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఏడాదిలో అరవై రోజులు నోవర్క్ నిబంధన కూలీల హక్కులను హరించేదిగా ఉందని విమర్శిస్తున్నారు. అలాగే పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించి రోజుకు ఆరు వందల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మార్పులన్నీ ఉపాధి హామీ పథకాన్ని బలహీనపరిచేందుకు ఉన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరిన్ని
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన కర్నూలు జిల్లా డోన్లో రాష్ట్ర స్థాయి సదస్సు జరగనున్నది. ఈ రాష్ట్ర స్థాయి సదస్సు జయప్రదం కోసం ఈ రోజున కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని కొనసాగించాలని, జీరామ్జీ కొత్త చట్టాన్ని ఉపసంహరించాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. పాత చట్టం ప్రకారం అయితే ఉపాధి కూలీలు ఎప్పుడు పని అడిగితే అప్పుడు పని కల్పించే విధంగా చట్టం చేయబడింది. వారికి పని అడిగే హక్కుని పాత చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున కొత్త చట్టం చూసినట్లయితే ఉపాధి కార్మికులకు పని కావాల్సినప్పుడు పని చూపించకుండా ప్రభుత్వం చెప్పినప్పుడు ఉపాధి కార్మికులు పనిచేసే విధంగా ఈ కొత్త చట్టంలో సవరణతో కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఉపాధి కార్మికులకు తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి కొత్త చట్టంలో కొత్త చట్టాన్ని ఉపసంహరించి పాత చట్టాన్ని కొనసాగించాలని వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మన దేశ పిత మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి మహాత్ముడు. మరి అలాంటి పేరు తీసేసి మరి జీరామ్జీ పేరుతో, రాముడి పేరుతో మరి కులాల మధ్య హిందూ పేరు హిందూ హిందూ మతాల పేరుతో కార్య ఈ స్కీమ్ని నిర్వీర్యం చేసిన కుట్ర పడుతుంది. కొత్త చట్టాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ NEWS ఛానల్ ని చూస్తూనే ఉండండి.